మీరు బ్యాక్ వెళ్ళండి. ఇంకా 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 వి ఆకారంలో రావాలి.
పువ్వులు తీసేసి
ఇంకా ఇంకా
జనం. జోహార్ భగత్ సింగ్, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ భగత్ సింగ్, జోహార్ రాజ్ గురు, జోహార్ సుఖదేవ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ భగత్ సింగ్, జోహార్ రాజ్ గురు, జోహార్ సుఖదేవ్, జోహార్ సుఖదేవ్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పువ్వు వేసి వెనక్కి వచ్చాడు. ఒక్కొక్కళ్ళు ఆ రీతి అందరూ ఒకసారి ఉండాలి. దండం పెట్టుకోండి. మళ్ళీ ఎక్కడ త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం. స్వాతంత్ర సమర రంగంలో ఎంతోమంది తమ ఆస్తులు ప్రాణాలు పణంగా పెట్టి మనకి ఈరోజు ఈ స్వేచ్ఛ స్వాతంత్రంగా మనం బతుకుతున్నామంటే వారు చేసినటువంటి ప్రాణ త్యాగాలే. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈ స్వాతంత్రోద్యమంలో మరి యువకులైనటువంటి భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవులు మరి ముగ్గురు కూడా మరి బ్రిటిష్ వారి వాళ్ళ పైశాచికత్వాన్ని ఎండగడుతూ వారు ఎదురు తిరిగి మరి వాళ్ళు ఉరికమ్మానికి బలయ్యారు. మరి పట్టుమని 25 ఏళ్ళు నిండకుండా వాళ్ళు దేశం కోసం ప్రాణాలు వదిలారంటే ఇవాళ ప్రతి యువతరం యువకులందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకుని దేశభక్తితో మరి దేశాభివృద్ధికి మనంతా కూడా పాటుపడాలి. మరి వారైతే రెండో ఆలోచన ఒక కుటుంబాల కోసం కానీ స్వార్థం కోసం కానీ వాళ్ళ ఎవరి కోసం సొంతంగా ఆలోచించుకోకుండా దేశం కోసం అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్కరు మరి నాయకులుగా ఆ రోజుల్లో ఈ స్వాతంత్ర ఘట్టంలో వారు అమరులు అవడం జరిగింది. ముఖ్యంగా పట్టుమని 25 ఏళ్ళు నిండకుండా మరి ఉరికంబానికి ప్రాణాలు వదిలి నవ్వుతూ ప్రాణాలు వదిలినటువంటి భగత్ సింగ్, రాజ్దేవ్, సుఖదేవ్, రాజ్గురు వీరి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ భీమవరం తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నటువంటి స్మృతివనం ఏదైతే ఇక్కడ మరి క్విట్ ఇండియా అమరవీరుల స్తూపం ఉందో ఇక్కడ వారికి నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ యువత వారిని ఆదర్శంగా తీసుకుని మనవంతు బాధ్యతగా సమాజం మనకు ఏమిచ్చిందనేటువంటి సమాజానికి మనం ఏం చేసామనేటువంటి అంశం మీద మనంతా కూడా జీవించాలని చెప్పేసి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
స్వాతంత్రం కోసం యుక్త వయసులో ఉరికంబం ఎక్కి తృణప్రాయంగా వారి యొక్క ప్రాణాలను అర్పించినటువంటి అమరవీరులు భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవుల యొక్క 94వ వర్ధంతి ఈరోజు. వారు ఆ రోజున మరి ఈ దేశం కోసం వారు చేసినటువంటి త్యాగాల్ని ఈనాటి యువతకి పరిచయం చేయాలి. వారు కూడా తెలుసుకుని మరి ఈ యొక్క దేశ స్వతంత్ర లక్ష్యంలో ఎంతోమంది అసువులు బాసినటువంటి వారందరి యొక్క సేవల్ని మనం ఒక్కసారి మననం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క మరి క్విట్ ఇండియా అమరవీరుల స్తూపం వద్ద ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశం కోసం ప్రాణాలు ఎవరైతే తృణప్రాయంగా అర్పించారో వారి యొక్క త్యాగాల్ని మనం గుర్తు చేసుకుని భవిష్యత్తు తరాలకి ఏ విధంగా మనం ఈ దేశానికి ఉపయోగపడగలం అంటే, ఇవాళ ఉన్న యువతలో మరి కార్పొరేట్ యొక్క విద్యా వ్యవస్థ ఉండడం వల్ల ఈ యొక్క దేశ నాయకుల యొక్క చరిత్రలో కనుమరుగవుతున్నాయి. మరి అలాంటి సందర్భంలో ఇలా విజ్ఞాన వేదిక మరి ఇతర ఎన్జిఓ ఆర్గనైజేషన్లన్నీ కూడా పెద్దలందరూ కూడా వీరందరి యొక్క సేవల్ని ఒక్కసారి పరిచయం చేసి వారు ఆనాడు దేశం కోసం ఏం చేస్తే మనం ఈ రోజున ఈ యొక్క స్వేచ్ఛా వాయువులను పీలుస్తున్నాం అనేటువంటి దాన్ని తెలియపరచడమే ఈ యొక్క వర్ధంతికి ముఖ్య కారణం. కాబట్టి నేటి యువత మరి ఆనాడు చేసిన
లక్షలాది మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ ప్రాణాలకి విలువైన ప్రాణాలు ఏంటంటే ఎప్పుడూ కూడా క్షమాభిక్ష కోరని మరి భగత్ సింగ్ గారు కానీ, గురుదేవ్ కానీ, సుఖదేవ్ కానీ వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా ఇవాళ దేశం మొత్తం ఇవాళ వర్ధంతి కార్యక్రమాలు చేసుకుంటారంటే ఎందుకు కారణం? ఆ వయసులో 23 సంవత్సరాల వయసులో క్షమాభిక్ష అడగకుండా అవసరమైతే దేశం కోసం ఉరిశిక్ష నేను పడతాను, నా దేశం మీద ప్రేమ చూపించుకుంటానంటూ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి నేటి యువతకు చాలా స్ఫూర్తిదాయకం.